సంగారెడ్డి డిస్టిక్ మనకు మనూరు మండల్ ఇది National Highway one sixty one B four line sanction road ఇది మనకి ఏంటంటే మనూరు మండల్లో ఉంటుంది మనకి ల్యాండ్ ఇది ఈ హైవే ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ నుంచి మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఒక విలేజ్ ఉంటుంది ఆ విలేజ్ కి ఆనుకొని సిక్స్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది thirty five lakhs per acre చెప్తున్నారు లైట్ గా నెగోషియల్ అయ్యే అవకాశం ఉంది ఈ NH sixty five Mumbai highway నుంచి జస్ట్ మన థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో అవుతుంది ఇది మన సబ్ రోడ్ ఇది ఈ సబ్ రోడ్కి ఏంటంటే మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది ఇది మనకి ల్యాండ్ పక్కన ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి land thirty five lakhs per acre చెప్తున్నారు లైట్ గా నెగోషియల్ అయ్యే అవకాశం ఉంది మనకు సిక్స్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది అర్జెంట్ సేల్ ఉంది ఒక వెల్ ఉంటుంది ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది మనం ఒకటే పట్టేదార్ సింగిల్ పట్టేదార్ ఉంటారు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్ క్లియర్ స్కోర్ డైరెక్ట్ farmer మనకి National Highway one sixty one B four line sanction ఏదైతే ఉందో అక్కడ నుంచి జస్ట్ మనకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ల్యాండ్ ఉంటుంది ఈ పక్క నుంచి చూస్తుంటే మొత్తం ఈ రకంగా ల్యాండ్ ఇది స్క్వేర్ బిట్ ఉంటుంది పక్కన ఏదైతే అనిపిస్తుందో అది విలేజ్ విలేజ్ కి ఆనుకుని ఉంటుంది ఫ్యూచర్ లో మనకు ప్లాటింగ్ పర్పస్ వాడుకోవచ్చు ఫార్మ్ హౌస్ పర్పస్ వాడుకోవచ్చు మన కమర్షియల్ క్రాప్ పర్పస్ కూడా వాడుకోవచ్చు ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా మనకు మంచి వాటర్ బెల్ట్ ఏరియా మొత్తం చుట్టుపక్కల మొత్తం మనకు ఫామ్ హౌస్ ఉన్నాయి మొత్తం మనకి ఏంటంటే చెరుకు పంట పండిస్తున్నారు ఇది కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ ఏరియా మన థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ లక్ష దానికి ఫస్ట్ బిట్టు టైటిల్ మొత్తం క్లియర్ గా ఉంది స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఫిఫ్టీ ఫోర్ ఖసరా పాణి ఆర్ఓఆర్ ఇక్కడ అంతా క్లియర్ గా ఉంది ఇంకోటి ఏంటంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది ఇందులో సపరేట్ ఈ ల్యాండ్కి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది ఇంకోటి చూసుకుంటే విలేజ్ కి ఆనుకుని ఉంటుంది మనకి ఏంటంటే సంవత్సరకాలం మొత్తం ల్యాండ్ మనకు కార్ వస్తుంది ఈ రకంగా పక్కన ఏదైతే కనిపిస్తుంది ఇది మనకు వెల్లు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన వెల్ ఇది మనకు చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది మొత్తం ఈ ల్యాండ్ ఇది మనకు రోడ్ ఫేస్ కూడా బాగుంటుంది స్క్వేర్ బిట్ ఉంటుంది ఫుల్ వాటర్ కలిగిన వెల్ ఉంటుంది ఇది మనకు ఒక చెట్టు ఉన్నది మామిడి చెట్లు ఉన్నాయి కొన్ని అక్కడక్కడ ఇది మొత్తం ఏది అనిపిస్తుంది ల్యాండ్ ఈ పక్కన చూస్తుంటే విలేజ్ ఆనుకుని విలేజ్ కి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది మనకు సిక్స్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా పెట్టాల్సి పెట్టొచ్చు ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్ మనకి near by NIMZ twelve thousand six thirty five acres అయితే ఇండస్ట్రీస్ ఉన్న NIMZ industries near by NIMZ industries near by ఉంటుంది ఇంకోటి National Highway one sixty one B four line sanction work కూడా కంప్లీట్ అయిపోయింది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఆ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ తో ఈ ల్యాండ్ ఉంటుంది అర్జెంట్ సేల్ ఉంది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసాను సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి లో కాస్ట్ వీడియోస్ పెడతానే చూస్తూ ఉండండి ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మన హైదరాబాద్ నుంచి చూసుకుంటే జస్ట్ మనకు సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్ లో హైదరాబాద్ నుంచి ల్యాండ్ ఉంటుంది ఇంకోటి మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవే నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ల్యాండ్ ఉంటుంది National Highway one sixty one B four line sanction road నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ రకంగా మనకి ల్యాండ్ ఉంటుంది సంవత్సరకాలం మొత్తం ల్యాండ్ కార్ వస్తుంది ఆల్ క్రాప్ సూటబుల్ ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం best land clear title square direct farmer all crop suitable near by Manjira river belt ఉంటుంది మంజీరా రివర్ నుంచి వాటర్ సప్లై ఉంటుంది మొత్తం చుట్టుపక్కల ఏరియా మొత్తం ఇందులో అయితే ఒక బావి ఉంది కదా బావిలోనే ఫుల్ వాటర్ అవసరం ఉంది కాబట్టి సరిపోయేంత వాటర్ ఉంది కాబట్టి ఇలాంటి వేరే వాటర్ ఏం అవసరం లేదు దీనికి టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది square direct farmer six acre ఉంది అర్జెంట్ సేల్కి ఉంది.